Hi all, welcome back to my channel mehan jewellary collections అండి. అందరికీ కూడా హాయ్ అండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఆల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం ద్వారా వీడియో నోటిఫికేషన్ అంతా మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. ఒక సింపుల్ వీడియో అయితే ఓన్లీ ఫర్ బ్లాక్ బీడ్స్కి పోస్ట్ చేస్తున్నానండి. చాలామంది బ్లాక్ బీడ్స్ పిక్స్ ఉంటే పెట్టండి అని అడుగుతున్నారు. సో మన దగ్గర పిక్స్ విడిగా ఉండవు కాబట్టి సింప్లీ రీసెంట్ వీడియోస్లో ఉన్న స్టాక్ కలెక్షన్ వరకు ఓన్లీ బ్లాక్ బీడ్స్ మళ్ళీ ఇంకొకసారి షూట్ చేస్తున్నాను with price and with full details. So voice ఎవరు స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు వాచ్ చేయండి. అండ్ కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. చలో friends. And first black bead వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ బ్లాక్ బీడ్ అండి. Only for 29 rupees. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మనకి ఇట్లా వైట్ స్టోన్ తోటి ఒక ఫ్లవర్ లాగా, I mean మిడిల్లో బిగ్ సైజ్ వచ్చేస్తుంది, చుట్టూ అంతా కూడా చిన్న చిన్న స్టోన్స్తో వచ్చేస్తుంది. Beautiful fancy related black bead అండి. సో 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే షూర్గా ఉంటుంది. సో కావాలి అంటే విత్ ప్రైస్ మీరు ఫాస్ట్గా పిక్ పెట్టేస్తే అవైలబిలిటీ చెప్పి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకుంటాను. బ్యాక్ సైడ్ ఇలా వచ్చేస్తుంది, fancy related piece, only for 29 plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ కట్టుతీగ విత్ క్రిస్టల్ తోటి మనకి చాలా బాగుంది. బ్యూటిఫుల్ పీస్ అండి. మనకి ఇట్లా మ్యాట్ గోల్డ్లో లాకెట్ వచ్చేస్తుంది. విత్ లాకెట్ మీకు with beads 20 inches of length అయితే ఉంటుంది. 2 లైన్స్లో క్రిస్టల్ విత్ కట్టుతీగ వచ్చేస్తుంది. సో డాలర్ వచ్చేటప్పటికి మనకి matte gold with crystal hanging ఉంటుంది. Total piece only for 299 అండి. మనం సింగిల్ లైన్ క్రిస్టల్ విత్ కట్టుతీగ బై చేయాలి అంటేనే 150 మూవ్ అవుతుంది. సో ఓవరాల్గా మీరు చెక్ చేసుకోండి, చాలా చాలా best price, only for 299 plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. సో ఒకసారి ఇంకా క్లియర్గా చూపిస్తాను. 20 to 22 inches అయితే మీకు డెఫినెట్గా ఉంటుందండి. 20 అయితే షూర్ ఉంటుంది, బిట్వీన్ 22 ఇంచెస్ కూడా ఉండొచ్చు. సో లాకెట్ వైజ్ ఇలా వచ్చేస్తుంది. సో మీ దగ్గర ఏదైనా బీడ్స్ ఉండి అటాచ్ చేసుకోవాలి అన్న లాకెట్కి సైడ్ బై సైడ్ రింగ్స్ ఉంది. లేదు మీ దగ్గర ఏదైనా లాకెట్ ఉన్నా ఈ క్రిస్టల్ విత్ కట్టుతీగకి మీరు యాడ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుందండి. విత్ లాకెట్ మీకు డెఫినెట్గా 20 షూర్ ఉంటుంది, బిట్వీన్ 22 ఇంచెస్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను. కట్టుతీగ విత్ క్రిస్టల్ మనకి ఇదంతా కూడా గోల్డ్ తీగతో మేక్ చేసేస్తారు. And locket wise premium matte gold వస్తుంది. Only for 299 plus shipping అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. విత్ ప్రైస్ పెడితే ఫాస్ట్గా అవైలబిలిటీ చెప్తాను. ఓన్లీ 85 రూపీస్ అండి. సింగిల్ లైన్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది, ఇలా ఎస్ హుక్ వస్తుంది. అండ్ మనకి ఇట్లా లాకెట్ కూడా వచ్చేస్తుందండి. లక్ష్మీ అమ్మవారి లాకెట్ విత్ మల్టీ స్టోన్, కింద బంచ్ ఆఫ్ క్రిస్టల్ హ్యాంగింగ్ వస్తుంది. చాలా చిన్న లాకెట్ తోటి క్యూట్ అండ్ ఎక్సలెంట్గా ఉంటుంది. సో బ్యాక్ సైడ్ ఇలా డీ హుక్ కూడా ఉందండి. సో మీకు ఓవరాల్గా లాకెట్ అనేది బ్లాక్ బీడ్కి యూజ్ చేసుకోవచ్చు. ఇంకేదైనా ఐటమ్ ఉండి సింపుల్గా వేర్ చేయాలి అన్నా కూడా ఈ బ్లాక్ బీడ్కి వద్దు అనుకుంటే రిమూవ్ చేసేసి యూజ్ చేసుకోవచ్చు. Only for 85 plus shipping అండి.
అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఓన్లీ ఫర్ 599 అండి. వాయిస్ స్కిప్ చేయొద్దు. 2 లైన్స్లో కట్టుతీగ విత్ క్రిస్టల్ వస్తుంది. బ్యూటిఫుల్ విక్టోరియన్ ఫినిషింగ్లో చాలా క్లాసీ అండ్ ఎలిగెంట్ లుక్ ఉండేటటువంటి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. సో మీరు 2 lines crystal with కట్టుతీగ and 1 pendant and 1 pair of ear rings. Total బాక్స్లో ఉన్న ఐటమ్ కాదండి. సో ఓవరాల్గా మీకు ఇలా సెట్ వస్తుందన్నమాట. సో ఈ total set 599 plus shipping. So ఇందులో కలర్ ఆప్షన్గా మీకు గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది అన్నట్లు చూపిస్తున్నాను. ఇంకా క్లియర్గా చూపిస్తాను. Only for 599 plus shipping. ఇలా వేర్ చేయడం నేను సేమ్ ఇదే ప్యాటర్న్స్లో షార్ట్స్లో చూసానండి. చాలా అంటే చాలా ఎలిగెంట్గా ఉంది అసలు, super. Only black bead with ఈ dollar with ear rings pair up చేసినా కూడా చాలా మంచి లుక్ వస్తుంది. సో ఇక్కడ మధ్యలో రింగ్ ఉంది. సో ఈ డాలర్కి కాకపోయినా మీ దగ్గర ఏదైనా డాలర్స్ ఉన్నా యూస్ చేసుకోవచ్చు. క్రిస్టల్ విత్ కట్టు తీగ వచ్చేస్తుంది మనకి. గోల్డ్ ఫినిషింగ్ తీగతో చాలా బాగుంది. అండ్ విక్టోరియన్ ఫినిషింగ్లో లాకెట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇట్లా సింపుల్ ఫిక్సెడ్ డీ హుక్ అయితే ఉంటుంది. సో చాలా చాలా బాగుంది. ఇందులో మనకి కలర్ ఆప్షనల్గా గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. సో గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. సేమ్ ప్యాటర్న్ వస్తుందండి ఇయర్ రింగ్స్ కానీ మొత్తం టోటల్ లుక్ మొత్తం, బట్ స్టోన్ కలర్ మారుతుంది అంతే. 2 కలర్స్ అవైలబుల్ ఉంది. మీరు ఏ సెట్ పిక్ చేసుకున్నా 599 plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్ అండి. 2 స్టెప్స్లో ఇలా సీజెడ్ బాల్ వస్తుంది. బాల్ క్వాలిటీ ఎలా ఉంది, లుక్ ఎలా ఉంది అనేది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. సో ఏ ఐటమ్ కూడా మీరు వాయిస్ స్కిప్ చేయొద్దండి. పర్ సపోజ్ ఈ ఐటమ్ నచ్చి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే ప్రాపర్గా వాయిస్ అంతా మీరు క్లియర్గా వినేసేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. సో 2 లైన్స్లో 2 స్టెప్స్లో ఇలా వస్తుంది. 2 స్టెప్స్ కూడా చాలా దగ్గర దగ్గరగా ఉంది చూడండి. 18 ఇంచెస్ షోర్గా ఉంటుంది. Only for 129 plus shipping. And ball wise ఇలా వచ్చేస్తుంది 2 స్టెప్స్లో. And beautiful black bead with S hook. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ డాలర్ అండి. మనకి మిడిల్లో ఇట్లా గణేష ఐడల్ వచ్చేస్తుంది. చుట్టూ అంతా కూడా అప్ అండ్ డౌన్ మనకి ఓవరాల్గా ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వచ్చేస్తారండి. అప్ టు బిగ్ సైజ్లో మనకి ప్రీమియం మ్యాట్ గోల్డ్లో లాకెట్ విత్ హ్యాంగింగ్లో క్రిస్టల్ వచ్చేస్తుంది. డీ హుక్ కూడా ఉందండి. సో మీరు ఇట్లా డబల్ యూజర్గా యూజ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డీ హుక్ ఉంది. సో మనకి పెండెంట్కి రిలేటెడ్గా తీగ ఫినిషింగ్ కానీ, తీగ లుక్ సారీ బ్లాక్ బీడ్లో ఉన్న తీగ లుక్ కానీ ఫినిషింగ్ కానీ మొత్తం బ్లాక్ బీడ్కి రిలేటెడ్గా చాలా బాగుంది. ఇక్కడ హైలైట్ ఏంటి అంటే లాకెట్ అండ్ ఓవరాల్గా లెంత్ 25 ఇంచెస్ ఉంటుందండి. విత్ లాకెట్ ఓవరాల్గా 24-25 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. Very very budget friendly price అండి. Only for 209 plus shipping. Only for 209 plus shipping. So ఒకసారి క్లియర్గా చూపిస్తాను మీకు బ్లాక్ బీడ్ ఫినిషింగ్ ఎలా వస్తుంది, లాకెట్ ఎలా వస్తుంది అని. లాకెట్ బిగ్ సైజే వస్తుందండి, స్మాల్ సైజ్ అయితే కాదు. మ్యాట్ గోల్డ్లో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఇట్లా డీ హుక్ కూడా ఉంటుంది. 2 లైన్స్లో బ్లాక్ బీడ్ వస్తుంది. 2 లైన్స్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. ఇలా ఎస్ హుక్ కూడా వస్తుంది. సో ఓవరాల్గా only for 209 plus shipping.
అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఓన్లీ ఫర్ 129 అండి. అల్టిమేట్ బ్లాక్ బీడు. సో ఇట్లా మనకి మ్యాట్, ప్రీమియం మ్యాట్ ఫినిషింగ్లో మనకి మ్యాట్ అనేది కూడా అర్థం కాదనమాట. అంత ఫుల్ ఆఫ్ స్టోన్ వచ్చేస్తుంది. ఫుల్ ఆఫ్ స్టోన్ తోటి క్యూట్ డాలర్ అండి. మీడియం సైజ్లో ఉంటుంది, బిగ్ సైజ్ అయితే కాదు. మిడిల్లో లక్ష్మీ బ్రైడల్, కింద black drop hanging and flower drop ఇచ్చేసారు. ఈ బ్లాక్ బీడ్ అంతా కూడా క్రిస్టల్ బ్లాక్ బీడ్ వస్తుంది. సింగిల్ లైన్లో ఇలా హుక్స్ అయితే వచ్చేస్తుంది మీకు. బ్యాక్ సైడ్ కూడా ఒకసారి క్లియర్గా చూపిస్తాను. సో స్టోన్ ఫిట్టింగ్ అంతా కూడా చాలా బాగుంది. With very very budget friendly price అండి. మనకి లీస్ట్లో లీస్ట్ 150 అబోవ్ తప్ప 150 బిలో అయితే మ్యాక్స్ అస్సలు ఉండదండి. Gun sure about that. Only for 129 plus shipping. So ఇంకా క్లియర్గా చూపిస్తాను. విత్ లాకెట్ మీకు డెఫినెట్గా 18 ఇంచెస్ అయితే ఉంటుంది. 16 to 18 inches of length అన్నట్లు. 16 అయితే ఉండదులేండి, బిట్వీన్ 18 ఇంచెస్ ఉంటుంది. సో ఇట్లా క్రిస్టల్ బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది మనకి. చివర్లో ఇలా హుక్ అయితే వస్తుంది. మ్యాక్స్ ఇలాంటి ఎస్ హుక్సే వస్తాయండి. సో సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంది. Only for 129 plus shipping. And next వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ రియల్ సీజెడ్ డ్రాప్ తోటి బ్లాక్ బీడ్ మేకింగ్ అండి. 16 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉంటుంది. చాలా సన్నగా చాలా సూపర్గా ఉందండి చైన్. మనం గోల్డ్లో చాలా సన్నగా మేక్ చేయించుకుంటే ఎలా ఫీల్ ఉంటుందో అలా ఫీల్ వచ్చేస్తుంది. సన్న చంద్రహారం చైన్కి అక్కడక్కడ కూడా గోల్డ్ నట్స్ వచ్చినట్లుగా ఉంది చూడండి. సో మనకి చివర్లో హుక్ దగ్గర కూడా రెండు బీడ్స్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. రియల్ సీజెడ్ బీడ్స్ అండి. సో చాలా మంచి షైనింగ్ ఉంటుంది. Only for 299 plus shipping అండి. So single colour available, sorry, black colour bead తోటి అవైలబుల్ ఉంది. Only for 299 plus shipping. 16 inches of length ఉంటుంది. చాలా బాగా షైనింగ్ ఉంది. చాలా సన్న చైన్ వచ్చేసింది. చాలా చాలా సూపర్బ్ లుక్ అయితే ఉంటుంది. మీకు బీడ్స్ షైనింగ్ అనేది మ్యాక్స్ ఎంత బాగా అర్థమవుతుందో చూడండి. కట్ మనీ బీడ్స్ లాగా బాగా బీడ్ అంతా కూడా కట్ కట్ రావడం వల్ల చాలా బాగా షైనింగ్ ఉంది. చాలా సన్న చంద్రహారం చైన్ వచ్చేస్తుంది. 16 ఇంచెస్ ఆఫ్ లెంత్లో వస్తుంది. 16 inches of length. Detachable locket వచ్చేసింది చూడండి. మీరు ఈ బీడ్స్కే కాకుండా ఇంకెలా అయినా యూస్ చేసుకోవచ్చు ఏదైనా బీడ్స్ ఉంటే. బ్యాక్ సైడ్ అంతా ఇలా వచ్చేస్తుంది. బాల్ క్వాలిటీ కూడా మీకు సేమ్ ఈ ఫినిషింగ్లోనే వచ్చేసింది. టూ లైన్స్లో బ్లాక్ బీడ్ వచ్చేసింది. ఓన్లీ ఫర్ 199 అండి. మీకు విత్ లాస్ట్ హ్యాంగింగ్ డెఫినెట్గా 20 ఇంచెస్ ఆఫ్ లెంత్ అయితే ఉంటుంది. ఇలా ఎస్ హుక్ కూడా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి బిట్వీన్ 18 ఇంచెస్లో ఉండేటటువంటి బ్యూటిఫుల్ డాలర్ అండి. లక్ష్మీ అమ్మవారి డాలరు. సైడ్ బై సైడ్ మనకి ఇట్లా పాల్ వస్తుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మనకి పాల్ చుట్టిన తీగ అనేది క్లియర్గా తెలుస్తుంది. అది ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. బ్యాక్ సైడ్ కూడా చాలా బాగుంది. ఈ డాలర్ అనేది ఇంకా మీరు ఇంకా దేనికైనా యూజ్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంది చూడండి. బ్లాక్ బీడ్కి వద్దు అనుకుంటే రిమూవ్ చేసేసేయచ్చు. ఇట్లా సింగిల్ లైన్లో వస్తుంది. 16 to 18 inches of length ఉంటుంది. Only for 89 plus shipping.
అండ్ లాస్ట్ టైం ఇది ఈ పీసు సింగిల్ ఉంటే గివ్ అవే గిఫ్ట్గా ఇచ్చానండి. అప్పుడు చాలామంది అడిగారు. సో ఈ స్టోన్ షైనింగ్ అనేది చాలా బాగుంటుంది. సో రియల్గా లుక్ ఎలా ఉంది ఏంటి అనేది డీప్గా చూపిస్తున్నాను చూడండి. ఇంకా సేమ్ టు సేమ్ ఇలానే ఉంటుంది మీకు. సింగిల్ లైన్లో బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. 18 to 20 inches of length ఉంటుంది. షూర్గా అయితే 18 ఉంటుంది. 99 రూపీస్ ఓన్లీ అండి. Only 99 plus shipping. So shipping ఒకవేళ ప్రతి ఐటెంకి చెప్పకపోవడం మిస్ అయితే మాత్రం మీరు షిప్పింగ్ లేదు అనుకోకండి, డెఫినెట్గా ఒక షిప్పింగ్ అయితే యాడ్ అవుతుంది. చాలా బాగుంది లాకెట్ అయితే, మ్యాట్ గోల్డ్ లుక్లో వచ్చేసింది. సో చాలా బాగుంది. Only for 99 plus shipping. So ఇలా ఎస్ హుక్ కూడా వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఈ 120 black crystal black bead అయితే మాత్రం చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిందండి. రెడ్ అండ్ గ్రీన్ కలర్లో చూపించాను. సో ఇప్పుడు వచ్చేటప్పటికి పేస్టల్ షేడ్స్లో అవైలబుల్ ఉంది మనకి. సో చాలా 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 అల్టిమేట్గా ఉందండి. ఈ స్టాక్ అంతా కూడా 200 బిలో అసలు మూవ్ అవ్వట్లేదండి. మన దగ్గర మాత్రమే ఓన్లీ ఫర్ 120 రూపీస్. ఇలా క్రిస్టల్ బ్లాక్ బీడ్ వచ్చేస్తుంది. 16 to 18 inches of length with dollar అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే red or green sold out అండి. సో ఈ టూ కలర్స్ అవైలబుల్ ఉంది. పేస్టల్ కలర్స్ అయినా రియల్గా చాలా బాగా షైనింగ్ ఉంది. Each only for 120 rupees అండి. Each only for 120 plus shipping. So కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. రియల్గా చాలా అంటే చాలా బాగుంది. ప్రీవియస్ వీడియోస్లో చూపించాను చూడండి. సో కొంచెం క్లైమేట్ డిఫరెంట్ ఉండడం వల్ల మీకు వీడియోలో మేబీ కొంచెం డిఫరెంట్ ఏదన్నా క్యాప్చర్ అయితే అవ్వచ్చు. మళ్ళీ ఎక్కడ రెయిన్ స్టార్ట్ అవుతుందో అని చెప్పేసి ఫుల్గా వీడియో షూట్ చేసేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బ్యూటిఫుల్ స్పినల్ మాల అండి. టూ లైన్స్లో స్పినల్ అయితే వచ్చేస్తుంది. సో అన్ఈవెన్ ఏం లేదులేండి, పెట్టడంలో అలా కనిపిస్తుంది. ఇలా క్రిస్టల్ గోల్డ్ బాల్ వచ్చేస్తుంది. కింద మొత్తం గోల్డ్ బాల్ అండ్ పింక్ హ్యాంగింగ్లో వచ్చేస్తుంది. చాలా బాగుందండి. డెఫినెట్గా 16 to 18 inches of లెంత్లో అయితే ఉంటుంది. నెక్కి ఫుల్ఫిల్గా చాలా బాగుంటుంది. నెక్కి ఫుల్ఫిల్గా చాలా బాగుంటుంది. With very very budget friendly price అండి. Only for 180 plus shipping. ఇదంతా కూడా మీకు స్పినల్ వచ్చేస్తుంది. షైనింగ్ కూడా తెలుస్తుందనే అనుకుంటున్నాను. సో కింద మొత్తం అసలు చాలా బాగుంటుందండి నిండుగా. కొంచెం సేమ్ ఐటమ్కి రిలేటెడ్గా సింగిల్ లైన్లో ఇలా సింపుల్గా మేక్ చేసేసారండి. సో ఇది కూడా డెఫినెట్గా 18 ఇంచెస్ ఆఫ్ లెంత్ ఉంటుంది. బట్ హుక్ దగ్గర మాత్రం కొంచెం ఫ్యాన్సీ లుక్ అయితే వచ్చింది. Only for 85 plus shipping. So almost మనకి 100 లోపు ఐటమ్ అయితే మాత్రం మీకు రిలేటెడ్ టు ఫ్యాన్సీ అనుకోవచ్చు. అండ్ ప్రైస్కి వర్తబుల్ క్వాలిటీ ఉంటుంది. Only for 85 plus shipping. And next వచ్చేప్పటికి వన్ మోర్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి. క్రిస్టల్ మనకి బ్లాక్ బీడ్ క్రిస్టల్ వచ్చేస్తుంది. ఇట్లా షైన్ అవుతుంది అనమాట. సో లాస్ట్ వీడియోస్లో అండ్ ఇప్పుడు రీసెంట్గా కూడా ఈ టైప్ ఐటమ్ చూపించాను కదా. సో అందులో మనకి అల్టిమేట్ I mean look వచ్చేస్తుందండి. కింద చూడండి, బిగ్ సైజ్ ఆఫ్ స్టోన్స్ అయితే వచ్చేస్తుంది మనకి. ఇక్కడ చూడండి, చాలా బాగుంది డాలర్ లుక్ అంతా కూడా.
చాలా సూపర్గా ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. 16 to 18 inches of లెంత్లో వచ్చేస్తుందండి మీకు. ఓన్లీ ఫర్ 129 అండి. సో కావాలి అంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. రియల్గా చాలా షైనింగ్ ఉంది. ఓన్మా ఒక్క నిమిషం జరు. Only for 129 plus shipping. 3 stone డిఫరెన్స్తో available ఉంది. మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా 129 ప్లస్ షిప్పింగ్. నిన్న హిప్ బెల్ట్ చూపించానండి. సో ఒక కస్టమర్ అడిగారు, లాస్ట్ వీడియోలో 299 పెట్టారు కదా ఆ ప్రైస్కే పెట్టేసేయండి అన్నట్లు. సో ఇంకెవరికైనా రిక్వైర్మెంట్ ఉంటుందేమో అని చెప్పి చూపిస్తున్నానండి. సేమ్ ప్రైస్ పెట్టేస్తున్నాను, ఓన్లీ ఫర్ 299. ప్రీమియం మ్యాట్ అయితే కాదు, బట్ లుక్ చాలా బాగుందండి. గ్రాండ్ లుక్ అయితే ఉంది. Only adult means చిన్న సైజ్ కాదు, అడల్ట్స్కి యూస్ చేసుకునేంత పెద్ద సైజ్ అన్నట్లు చెప్తున్నాను. క్లియర్గా కావాలి అంటే బిఫోర్ వీడియోలో ఓపెన్ పిక్ చూపించాను విత్ వాయిస్ తోటి చూడండి. Only for 299 plus shipping. So చాలామంది బ్లాక్ బీడ్స్ పిక్స్ అయితే అడిగారండి. సో ఈ వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. అండ్ చాలా క్లియర్గా కూడా ఉంది చూడండి. ఫాస్ట్ ఫాస్ట్గా అవైలబిలిటీ చెక్ చేయించుకొని పేమెంట్స్ అయితే క్లియర్ చేసేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. Thank you all, thank you so much.